భాగవత పద్య మకరంద ప్రియులారా, నమస్తే. శ్రీహరి కరస్పర్శతే ప్రహ్లాదుడు భయరహితుడై, పులకితుడై, బ్రహ్మజ్ఞాన సహితుడై, వినయ వివేక చేతనుడై, ఏకాగ్ర చిత్తుడై, భక్త పరాయణుడై ఆ దేవదేవుని చరణకమలములను తన హృదయమును నిలుపుకున్నవాడై చేతులు జోడించి హరిని ఈ విధంగా స్తుతించాడు. దేవదేవా, నిన్ను స్తుతించ నేనెంత వాడను? తపము, తేజము, శాస్త్రము, సౌందర్యము, ఉన్నత పదవి, నేర్పు, ప్రతాపము, పౌరుషము, నిష్ఠ, ప్రజ్ఞ, జపయోగము ఇవి ఏవియూ నిన్ను సంతోషపరచలేవు. మున్ను గజేంద్రుడు చూపిన అనన్య భక్తి, శరణాగతి మాత్రమే నిన్ను సంతుష్టిని చేయగలవు. స్వామి, మానవుడు ఎండమావుల వంటి మిథ్యా సంపదలన్నీ నిజమనుకొని భ్రమించి రోగభూయిష్టమైన శరీరము పట్ల విరక్తుడు కాక మిక్కుటమైన కామాగ్నిలో నిరంతరం దహించుకుపోతూ ఇంద్రియ సుఖాలలో మునిగి తేలుచున్నంత కాలం నిన్ను తెలియలేడు కదా.
కామహర్షాది సంకలితమై చిత్తంబు భవదీయ చింతనా పదవి సొరదు. మధురాది రసముల మరిగి చొక్కుచు జిహ్వా నీ వర్ణనమునకు నిగుడనీదు. సుందరీ ముఖముల చూడగోరుచు చూట్కి తావకాకృతులపై దగులు వడదు. వివిధ దుర్భాషలు వినగోరు వీనులు వినవు యుష్మత్కథా విరచనములు. ఘ్రాణమురవడి దిరుగు దుర్గంధములకు దౌలు గొలుపదు వైష్ణవ ధర్మములకు. నడగియుండవు కర్ణేంద్రియములు పురుషు కలచు సవతులు గృహమేది కలచు నటులు. ఆ ఆ
దేవా, కోరికలతోనూ హర్షశోకములతోనూ కలుషితమైన చిత్తము నీ ధ్యానమునందు నిలువదు. మధుర పదార్థములను తినమరిగిన నాల్క నీ దివ్య లీలావర్ణన చేయుటకు ఇచ్చగించదు. సుందరాంగుల వదనారవిందంబు చూడగోరు చూపులు నీ దివ్య మోహనాకృతులు ఎందు నిలువవు. నానా రకముల దుర్భాషలు వినగోరిన చెవులు నీ దివ్య మధురగాథలను వినగోరవు. దుర్గంధమునకు అలవాటు పడిన నాసిక విష్ణు పూజల సుగంధాలను తృప్తి చెందుతుందా? విషయభోగాల కలవడిన ఇంద్రియాలు వైష్ణవ ధర్మాచరణమునకు ఇష్టపడక సవతులు గృహస్థుని వేధించినట్లు అలజడి చేస్తూ ఉంటాయి. ఇటువంటి అజ్ఞానులమైన మమ్ము మా యందు ప్రేమతో ఉద్ధరింపుము స్వామి.